హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఇరవై ఐదు బెస్ట్ ప్రాపర్టీస్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయి. సో ఇవి మనకి పద్నాలుగు లక్షల రూపాయల నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. వీటికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, దుర్గా టెంపుల్కి, అలాగే కాళేశ్వరం మార్కెట్కి రెండు కిలోమీటర్ల దూరంలో భవానీపురం స్వాతి రోడ్లో శివాలయం సెంటర్ దగ్గర వాసవి కళ్యాణ మండపం రోడ్ దగ్గర ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్ ఈస్ట్ సౌత్ కార్నర్లో వంద గజాల ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది తూర్పు వైపు రోడ్డు ఫేసింగ్, వెడల్పు వచ్చేసి పదహారు, యాభై ఆరు లోతు ఉంటుంది. సో ఇది రెండు రోడ్ల కార్నర్ కాబట్టి సెమీ కమర్షియల్గా కూడా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ డైరెక్ట్ ఓనర్ సేల్గా అయితే మనకి ఎనభై వేలు పైన ఉంటుంది. కానీ ఇది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి మనకి అరవై ఐదు లక్షలకే సేల్కి వచ్చింది. విజయవాడ భవానీపురం బైపాస్ పక్కన వంద గజాలలో దగ్గరుండి కట్టుకున్న అందమైన two floor duplex house car parking సౌకర్యంతో కేవలం ఎనభై లక్షలకే సేల్కి వచ్చింది. అదే ఇంటిని డైరెక్ట్ ఓనర్ దగ్గర కొనాలి అంటే కోటి రూపాయలు అవుతుంది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ అవకాశం. సో ఈ ప్రాపర్టీకి విజయవాడ దుర్గమ్మ గుడికి, కాళేశ్వరం మార్కెట్కి రెండు కిలోమీటర్ల దూరంలో భవానీపురం హండ్రెడ్ ఫీట్ బైపాస్కి థర్డ్ బిట్ అండి. Eighteen feet road facing south facing land, వంద గజాల స్థలంలో దగ్గరుండి కట్టుకున్న two floor duplex house car పార్కింగ్తో సేల్కి వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్లో హాలు, కిచెన్, డైనింగ్, బెడ్రూమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో హాలు, రెండు బెడ్రూమ్లు కూడా ఉంటాయి. సుమారుగా five years old building, plan కూడా ఉంది, లోన్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ బ్యాంక్ వేలంలో కేవలం ఎనభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. విజయవాడ బెంజ్ సర్కిల్ లయోలా కాలేజీ దగ్గరలో three floor wise independent triple bedroom flat అనేది సేల్కి వచ్చింది. సో థర్టీ త్రీ రోడ్డు ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి ఇది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ సెల్లార్ అండి. మొత్తం స్పేషియస్గా కూడా ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి. సో మనకి ఆగ్నేయంలో మెట్లు వచ్చాయి. సో లిఫ్ట్ కూడా ఉందండి. ఎంట్రన్స్లో మనకి ఐరన్ గేట్ కూడా ఉంది. టేకు సింహద్వారం కూడా వచ్చింది. ఎల్ షేప్ హాల్ కూడా ఉందండి. టీవీ యూనిట్ మొత్తం చాలా బాగా చేయించారు. సో కలర్ఫుల్ పెయింటింగ్ తోటి చాలా బాగా డిజైన్ చేశారండి హాల్ అంతా కూడా. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు.
చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ కూడా ఉందండి. పైన అంతా కూడా సీలింగ్ వర్క్ చేసి ఇచ్చారు. సో మనకి హాల్ నుంచి డైనింగ్ వచ్చిందండి. తర్వాత పక్కన కిచెన్ కూడా ఉంది. కిచెన్ అంతా కూడా కబోర్డ్స్ అన్నీ చేస్తున్నాయి. ఇక్కడ మనకి వాష్ ఏరియా కూడా ఉందండి, మీరు చూసినట్లయితే. సో వాష్ ఏరియా కూడా పెద్దగానే ఉంది. ఇక్కడ సేఫ్టీ స్టీల్ గ్రిల్స్ కూడా ఇచ్చారు మీరు చూస్తున్నట్లయితే. సో షింక్ కూడా ఉంది. సో డైనింగ్లో మనకి కబోర్డ్స్ కూడా ఇచ్చారు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా మనకి కబోర్డ్స్ అన్నీ కూడా ఇచ్చున్నాయి. టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చింది. కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. వెస్ట్రన్ వేర్లో ఉందండి. సో నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో వాల్ కేర్ అంతా కూడా బాగా చేసి ఇచ్చారు. కబోర్డ్స్ అన్నీ కూడా వచ్చాయి. అటాచ్మెంట్ బాత్రూమ్ కూడా వస్తుంది. సో ఇందులో టూ ఫ్లాట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఫ్లోర్ వైజ్గా ఉండే independent triple bedroom flat. So total S F T వచ్చేసి పద్నాలుగు వందలు, ప్లింత్ ఏరియా పదకొండు వందల యాభై, ముప్పై ఆరు గజాలు అన్డివిడెండ్ షేర్ చేస్తున్నారు. Vijayawada city Eluru road Gunadala prime centre sixty feet road facing అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. So twelve fifty S F T, thousand plinth area, forty one square yards U D S వస్తుంది. సుమారుగా టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైనే ఉంటుంది. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అరవై లక్షలకి సేల్కి వచ్చింది. అదే ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా మనకి డెబ్బై లక్షల పైనే ఉంటుంది. సో కబోర్డు, సీలింగ్ అన్నీ ఫర్నిచర్ చేస్తున్నాయి కాబట్టి ready to move house. Car parking, lift సౌకర్యాలు కూడా ఉన్నాయి కాబట్టి ఎవరైతే విజయవాడలో అపార్ట్మెంట్ ఫ్లాట్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. విజయవాడ టు హైదరాబాద్ హైవేకి దగ్గరలో ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్ ఫెరీఘాట్ రోడ్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్. దీనికి బైక్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. సుమారుగా ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది ఘాట్ రోడ్ ఫేసింగ్లోనే ఉంటుంది. Nine fifty S F T, forty square yards undivided చేస్తున్నారు. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్కి రోడ్డు పక్కన సత్యనారాయణపురంలో కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయలకి ఎక్సలెంట్ టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది అపార్ట్మెంట్ ఫ్లాట్గా సేల్కి వచ్చింది. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ కూడా ఉంది. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఎలివేషన్, ఇంటీరియర్ పరంగా, బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా అంతా కూడా బాగుంది. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి లెవెన్ టెన్ ఎస్ఎఫ్టీ, సుమారుగా నైన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుంది.
ఇది మూడు వందల గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ మనకి నలభై ఎనిమిది లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. విజయవాడ సిటీలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్ నూట ఎనభై గజాల లేఅవుట్ ల్యాండ్ కేవలం నలభై రెండు లక్షల ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది ఇక్కడ ఉన్న మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే గొల్లపూడి మైలురాయి సెంటర్. ఇది భవానీపురం తర్వాత వస్తుంది. దీనిని వై జంక్షన్ అని కూడా అంటారు. సో ఇక్కడ నుంచి రైట్ సైడ్లో పంటకాల్వ రోడ్లో గోల్డ్ మెడల్ ఆఫీస్ కూడా ఉంది. హండ్రెడ్ మీటర్ల దూరంలో గొల్లపూడిలో కొత్తగా కట్టిన రైతు భరోసా కేంద్రానికి వాటర్ ప్యూరిఫై పక్కన thirty three feet road west ఫేసింగ్లో నూట ఎనభై గజాల లేఅవుట్ ల్యాండ్ సేల్కి వచ్చింది. సో ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ప్రకారంగా నలభై వేల నుంచి నలభై ఐదు వేలు వరకు నడుస్తుంది. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై రెండు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఆక్షన్లో రేట్ అనేది పెరగడానికి అవకాశం ఉంది. దాదాపు యాభై లక్షల నుంచి అరవై లక్షలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ బడ్జెట్లో లేఅవుట్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ అనేది రెండు వందల అరవై ఆరు గజాలలో ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న ఎక్సలెంట్ ఇండివిజువల్ హౌస్ కేవలం డెబ్బై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇల్లు చాలా చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ అనేది మొత్తం ఐదున్నర సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఈస్ట్, నార్త్, సౌత్ మూడు కార్నర్ బిల్డింగ్. ఇది రెండు వందల అరవై ఆరు గజాలలో జీ ప్లస్ వన్ బిల్డింగ్ కట్టించారు. సో చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఏరియా అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అండి. గార్డెన్ స్పేస్ కూడా ఉంది. ఎంట్రీలో ఐరన్ గ్రిల్ గేట్ కూడా వచ్చింది. సేఫ్టీగా మెస్ కూడా ఇచ్చారు. ఇది రేకుల షెడ్ అండి. రైట్ సైడ్లో కామన్ బాత్రూమ్ కూడా ఉంది. లెఫ్ట్ సైడ్లో స్టెప్స్ ఉన్నాయి. ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇది మాస్టర్ బెడ్ అండి. ఇదే విధంగా పెంట్ హౌస్ కూడా ఉంది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ బెంజ్ సర్కిల్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే పెనమలూరు మండలం వనకూరు విలేజ్లో సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ వనకూరులో డెబ్బై ఐదు లక్షలకి సేల్కి వచ్చింది. సో ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ బందర్ రోడ్, ఏలూరు రోడ్ మధ్యలో five route sixty feet road facing east and south corner రెండు వందల అరవై మూడు గజాల కమర్షియల్ ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ గజం చూసుకుంటే మనకి రెండు లక్షల యాభై వేలు వరకు ఉంటుంది. అంటే సుమారుగా ఆరు కోట్ల యాభై లక్షలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మనకి రెంట్స్కి ఇస్తే రెండు లక్షల వరకు రెంట్స్ వస్తాయి. టోటల్గా బిల్డింగ్ని పడగొట్టేసి కమర్షియల్ కాంప్లెక్స్గా కన్స్ట్రక్షన్ చేస్తే ఐదు లక్షల వరకు రెంట్స్ వస్తాయి. విజయవాడ బెంజ్ సర్కిల్కి, నోవాటెల్కి చాలా దగ్గరగా ఉండే సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన భారతీనగర్ రిచ్ అండ్ ప్రైమ్ లొకేషన్లో sixty feet road facing, south ఫేసింగ్లో ఉండే నాలుగు వందల యాభై గజాల చాలా క్లాస్గా కట్టుకున్న G plus two plus pent house కూడా కలిగిన ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చింది. ఇది ఎలివేషన్ నుంచి ఇంటీరియర్ ప్రతిదీ కూడా ఖర్చు విషయంలో ఎక్కడా రాజీ పడకుండా చాలా అంటే చాలా బాగా కట్టించారు. ఫ్లోర్ కానీ, సీలింగ్ కానీ, ఫినిషింగ్ వర్క్ కానీ, పెయింటింగ్ కానీ అన్ని విధంగా ప్రతి వర్క్ కూడా చాలా బాగా చేపించారు. లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా ఉంది. సో ఎవరైతే సిటీలో బడ్జెట్ విషయంలో లిమిట్ లేకుండా ఒక పెద్ద హౌస్ కావాలి, సిటీ ప్రైమ్ లొకేషన్లో కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ గజం స్థలం లక్ష యాభై వేలు పైనే ఉంటుంది. సో ఈ నాలుగు వందల యాభై గజాల land G plus two plus pent house కలిగిన ఈ బిల్డింగ్తో కలిపి ఏడు కోట్ల నలభై నాలుగు లక్షలకి ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ప్రాపర్టీ అనేది గొల్లపూడి ఆంధ్ర హాస్పిటల్కి, డీమార్ట్ దగ్గరలో, విజయవాడ టు హైదరాబాద్ హైవేకి యాభై మీటర్ల దూరంలో వెస్ట్ ఫేసింగ్లో మూడు వందల అరవై రెండు గజాల ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై ఏడు, లోతు యాభై ఉంటుంది. ఇళ్ళ మధ్యలో, అపార్ట్మెంట్ మధ్యలో ఉండే ల్యాండు. ఇది మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ అరవై వేలు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో నలభై రెండు వేలకు సేల్కి వచ్చింది. అంటే సుమారుగా కోటి యాభై లక్షలు మాత్రమే. ఈ రేట్ అనేది కూడా ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. సో ఎవరైతే గొల్లపూడి, భవానీపురం చుట్టుపక్కల ల్యాండ్ కావాలి అని చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. గొల్లపూడి పోస్ట్ ఆఫీస్ రోడ్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఏడు వందల ఇరవై, యూడిఎస్ ఇరవై స్క్వేర్ యార్డ్స్ అండి. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి మనకి ఇంత తక్కువ రేట్కి వస్తుంది. ఇది పద్నాలుగు లక్షలండి. దీంట్లో ఎల్ షేప్ హాల్ కూడా ఉంది. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. దీనికి అటాచ్మెంట్ బాత్రూమ్ కూడా వస్తుంది. కింద అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. సో కబోర్డ్స్ ఏమీ చేసలేవు, మనం చేపించుకోవాలి.
ఎవరైతే గొల్లపూడిలో తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ స్వరంగం నుంచి గొల్లపూడి వెళ్ళే భవానీపురం బైపాస్కి దగ్గరగా ఉంటుందండి. రిలయన్స్ డిజిటల్కి లోపల థర్డ్ బిట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం ఇది ఎనిమిది వందల డెబ్బై రెండు గజాల ల్యాండ్ అండి. సో కొలతల పరంగా చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు మనకి నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే రేట్ అనేది చాలా తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. ఎవరైనా ఈ ల్యాండ్ కావాలి అనుకుంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్లో మెయిన్ బస్ స్టాండ్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే అజిత్ సింగ్ నగర్ డాబా కోట్ల ఏరియాలో అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చింది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇది ముప్పై ఇంటూ నలభై కొలతల్లో ఉంటుంది. మొత్తం ఇది నూట ముప్పై మూడు గజాల two floor semi commercial rental property. ఇక్కడ మార్కెట్ వాల్యూతో ప్రకారంగా కంపేర్ చేస్తే కోటి రూపాయల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అరవై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది సత్యనారాయణపురం దగ్గర శ్రీనగర్ కాలనీలో ఉంటుంది. థర్డ్ లైన్లో వస్తుందండి. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే east facing flat. Total S F T వచ్చేసి పదకొండు వందల పది, ఎనిమిది వందల ప్లింత్ ఏరియా, ముప్పై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్ చేస్తున్నారు. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో మనకి నలభై ఎనిమిది లక్షల రేటుకి సేల్కి వచ్చింది. ఏరియా అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. బీఆర్టీసీ రోడ్డు బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉండే సత్యనారాయణపురం పక్కన శ్రీనగర్ కాలనీలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీకి లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్ యనమల కుదురులో సేల్కి వచ్చిందండి. ఇది two B H K flat, east ఫేసింగ్లో ఉంటుంది. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ఇది సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. యూడిఎస్ వచ్చేసి ముప్పై. దీనికి కార్ పార్కింగ్ ఉన్నదండి, ఓన్లీ బైక్ పార్కింగే ఉంది. లిఫ్ట్ కూడా ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి ఇరవై రెండు లక్షలు. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటుపల్లిలో అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిందండి. ఇందులో పది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి. సో టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి థౌజండ్ సెవెంటీ, ప్లింత్ ఏరియా ఎనిమిది వందల అరవై, నలభై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్ చేస్తున్నారు. సో ఈ ఫ్లాట్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలండి. ఇందులోనే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇరవై ఆరు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నలభై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రెండు వందల అరవై రెండు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న అందమైన ఇండివిజువల్ హౌస్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది విజయవాడ బందర్ రోడ్ అయిన క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా పోరంకిలో సేల్కి వచ్చింది. ఇది సీతారాంపురం కాలనీలో ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఇల్లు మంచి కొలతల్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. ఇదంతా కూడా గేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో వచ్చింది సేల్కి. ఇది కోటి ముప్పై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షనే కాబట్టి ఇంత తక్కువ రేటు. తీసుకోవడానికి ట్రై చేయండి ఈ ప్రాపర్టీని. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు నేషనల్ హైవేకి సర్వీస్ రోడ్డుకి మంగళగిరి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో apartment flat two B H K flat సేల్కి వచ్చింది. ఇది పదకొండు వందల ఎస్ఎఫ్టీ ఉన్న స్పేషియస్ ఫ్లాట్ అండి. తొమ్మిది వందల ప్లింత్ ఏరియా వస్తుంది. సో ఇది కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. నలభై గజాలు అన్డివైడెడ్ షేర్ చేస్తున్నారు. ఇది ఇంతకు ముందు కంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇది బ్యాంక్ ఆక్షన్లో నలభై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఫోర్త్ ఫ్లోర్లో ఉండే నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. సో ఇది హైవే ఫేసింగ్లో ఉంది కాబట్టి మంచి commercial class and decent area అండి. సో దీన్ని తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది Vijayawada Bandar road class and decent area అయిన టైమ్ హాస్పిటల్ దగ్గర ఆపోజిట్ అశోక్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చింది. ఇక్కడ పై ఫ్లోర్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉండే స్పేషియస్ ఫ్లాట్ అండి. సో మనకి సేల్కి వచ్చింది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల ఐదు అండి. ఇది three B H K flat. Plinth area వచ్చేసి పద్దెనిమిది వందలు. దీనికి యాభై గజాలు అన్డివైడెడ్ షేర్ చేస్తున్నారు. సో ఇది టూ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్. ఇది ఇంటి ఎలివేషన్ అంతా కూడా బాగా చేపించారు. దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం తొంభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. సో ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada class and decent area అయిన నందమూరి నగర్లో అందమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది నలభై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి eleven hundred, plinth area nine hundred అండి. నలభై గజాలు అన్డివైడెడ్ షేర్ చేస్తున్నారు. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. విజయవాడ నందమూరి నగర్లో గుండు చలపతిరావు ఏరియాలో సేల్కి వచ్చింది. సో ఇది నలభై ఆరు లక్షలండి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి.
ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరలో గొల్లపూడి పక్కన గుంటపల్లి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది.
అది ఎకరం కోటి రూపాయలు సార్. లేదు సార్. సార్, నేను సార్కి కాల్ చేస్తాను. అటు సైడ్ ల్యాండ్స్ గురించి నాకు అంత ఐడియా లేదు.
ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి thousand forty five, eight fifty plinth area, అరవై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
ఒక five minutes sir. ఒక నిమిషం. అంటే ఈరోజు సార్ ఆఫీస్కి రాలేదు.
ఇది lift, Car parking కూడా ఉందండి దీనికి.
Razia sir sir. Razia sir.
రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఇది రెండు రోడ్ల కార్నర్ బిల్డింగు.
మాది విజయవాడ సార్.
ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు.
సార్ది కూడా విజయవాడ.
ఇది చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా కాబట్టి ఫ్లాట్ పరంగా చాలా బాగుంది. ఇది ముప్పై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది.
శివాజీ అని కేరళలో ఉన్నారు సార్. సార్కి నెంబర్.
సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు నేషనల్ హైవే దగ్గర విజయవాడ టు హైదరాబాద్ రూట్లో భవానీపురం, గొల్లపూడి, గుంటుపల్లి ఇలా ఈ రూట్లో ఇబ్రహీంపట్నం దాటిన తరువాత కేతనకొండ, దొండబండ తర్వాత గుంటుముక్కల కంచికచర్ల ఏరియాలో ల్యాండ్ మూడు వందల ఇరవై ఏడు గజాల ల్యాండ్ సేల్కి వచ్చింది. సో ఇది సెంటు ఆరు లక్షల రూపాయల చొప్పున బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్, ఇళ్ళ మధ్యలో ఉంటుందండి, ఇళ్లకు దగ్గరగా ఉంటుంది. సో ఈ ల్యాండ్ మంచి ప్రాపర్టీ కాబట్టి లో బడ్జెట్ ల్యాండ్ అండి. సో ఎవరైనా లో బడ్జెట్లో కావాలి అనుకుంటే తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే property Vijayawada city Benz circle పక్కనే ఉండే Novotel hotel back side commercial property అండి. ఇది నాలుగు వందల నలభై ఏడు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న ఫైవ్ ఫ్లోర్ కమర్షియల్ బిల్డింగ్. ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. సో ఇది west and north building, square bit, కొలతల ప్రకారంగా చాలా బాగుంది. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా అంతా కూడా చాలా బాగుందండి. రెంట్స్కి ఇస్తే నాలుగు లక్షలు ఈజీగా వస్తాయి. ఇది బ్యాంక్ ఆప్షన్లో ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో కాబట్టి భారతీనగర్, గురునానక్ కాలనీ, వెటర్నరీ కాలనీ వీటన్నిటికీ దగ్గరగా ఉండే మంచి ప్రాపర్టీ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇందులో ఏ ప్రాపర్టీ నచ్చినా వాటి యాడ్ నెంబర్ కానీ సీరియల్ నెంబర్ కానీ తప్పకుండా ఆ వివరాలు తెలియచేస్తాము. ఓకే అండి, thank you.